Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో అలాగే మంచి కలర్తో మరి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు జతల దేశపు సీమ ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికైతే మీకు అయితే ఒక జత కనిపిస్తుంది. మరి ఎరుపు ఎద్దులు కానీ మరి కేవలం 4 పళ్ళతోనైతే మంచి సైజులో ఉన్నాయి, అలాగే దిట్టంగా కూడా కనిపిస్తున్నాయి. మరి ఈ జత పోయినాక మరి కొంచెం వేచి ఉంటే మరొక జత కూడా వస్తాయి. మరి ఆ జతను కూడా చూసేయండి ఫ్రెండ్స్. మరి ఈ రెండు జతలు ఒకరివేనట. మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి అనంతపురం జిల్లా మదనపల్లి మండలం అడ్డగల్ గ్రామం నుంచి రైతు హరిగారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇదివరకు మీరు చూసిన ఎరుపు ఎద్దుల మరి దూడలని చెప్పుకోవచ్చు. మరి కేవలం 4 పళ్ళతోనట. మరి వీటి రేట్, వీటి ప్రైస్ వచ్చేసి 1,55,000, 1,55,000 అని చెప్తున్నా. మరి అలాగే సేద్య పనులకు గాను అన్ని రకాల వ్యవసాయ పనులకు గ్యారంటీ ఇస్తామన్నారు ఫ్రెండ్స్. మరి మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి జతలోని మరి గోధుమ పుల్ల కలర్లో ఉన్నటువంటి ఈ దేశపు ఎద్దులు గాను 6 పళ్ళతో ఉన్నాయట. మరి వీటి ప్రైస్, వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇవి కూడా సేద్యం పనులకు గ్యారంటీ ఇస్తామన్నారు. మరి రెండు జతల్లో మరి ఏ జత నచ్చినా కూడా మరి నేరుగా రైతు హరి గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9182281630, 9182281630. ఫ్రెండ్స్, అలానే స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలి అనుకుంటే వెంటనే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.